ఇదిగో
అబ్బో చాలా ఉన్నాయిగా, మనం ఆడున్నప్పుడు రావచ్చు కదా పైకి.
నువ్వు నడిచి తిరగాలంటే లేదా పొద్దున్నే రావాలి మొత్తం.
అయ్యో జింకల పాప ఇక్కడ ఏముంటాయి?
నేను ఆపుతాడు ఇగో ఇటు ఉంటాయి
క్యారేజ్ తెచ్చుకొని అన్నం తెచ్చుకుంటే
అయ్యో చాలా ఉండే చూడాడు పై చివర.
జింకలు
నేను ఆపుతాడు.
అవి ముదురు జంతువు,
మా దానికి ఏముంటాయి మా?
ముదిరిపోతే కనితి అంటారు దాన్ని, ముదరకపోతే
జింకలా?
కానీ ఆ టైంలో వదిలేశారు బయట.
ఆహా, రోడ్ల మీదే ఉండే.
అట్లి గుర్రాలు గాడిదలు కూడా కనపడలా.
రెండు ఉన్నాయి వైట్ నెమళ్ళు.
నాకు తెలిసి రేపు పొద్దునకే వస్తామా రేపు
ఇరవై ఐదు వేల ఐదు వందలు పడితే
అంటే ఇచ్చి పంపిస్తారా?
ఇచ్చి పంపిరు.
ఆహా, మనం ఇక్కడ లోపల
తీసుకోకూడదు.
తీసుకుంటా.
సాధారణ ఎమ్మెల్యే
నేనైతే ఉండదు. పొద్దున పూట భోజనం, పొద్దున పూట అంట మధ్యాహ్నం పూట.
నెలకి ఇరవై దానానికి కాదు మా ఎండాకాలం వేసి ఫీల్.
పీజెంట్ అంట
అదిగో
సరే.
కనపడతలే.
ఇదే నెమిలి వెరైటీగా ఉందా?
నల్ల నెమలి.
ఒరేయ్ పట్టుకో బాగా కోసుకుంటే.
దూరంగా నడవండి మీకు. ఆహా, అక్కడున్నాయి అదే ఇది. దిస్ వీటి పేరేంది? నెమిళ్ళే ఇవి కూడా.
నెమిలి పారు
ఏ నేను ఆపేసి తెత్తనా?
అట్టుకోలు జింకలు
అబ్బో ఆ చివరి ఏడో ఉండే, ఏడ కనపడతాయి? మరి మామూలుగా ఉండదు మనతో.
మా ఇక్కడికి వస్తాయా?
మళ్ళీ గ్రిల్లు లోపల ఉండే సింహాల కోసం అది కూడా ఏం రావు నాన్న కొనుక్కొని ఉంటాయి గ్రిల్లు.
మా ఇక్కడికి వస్తాయా?
ఏది ఏది? అది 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 ఆడ పనుకొని ఉంది, ఆడ పనుకొని ఉంది అదిగో.
హలో నమస్తే.
సింహం.
అమ్మ ఎంత ఉన్నాయో చూడు అయ్యి ఒక్కటి.
పైకి
కనపడుతున్నాడు.
కూర్చుంది.
అయ్యమ్మో,
నమస్తే అన్న, నేనా అన్న కిరణ్ కుమార్
అయ్యో అమ్మ అమ్మ
పదిహేను వర్షమా Hi hi hi. White white కన్ను చిలకలు ఇవన్నీ ప్యారెట్స్. ఆల్బినో చిరు చిలుక. ఇవి చిలకలు. లివింగ్ స్టన్ టు టొరాకో. ఏం లేదు ఈడ. ఇవేంటి కోళ్ళు, బుడ్డ బుడ్డ కోళ్ళు. రామ చిలకలు. వీటి పేరైతే లేదు. పక్షి చాలా ఉన్నాయి. సేమ్ ఇలాంటివి ఎన్ని ఉన్నాయో. హాయ్ బంగారాలు. Wow, so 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 beautiful location. Pied cockatiel పైన ఎక్కుతుంది. ఇక్కడైతే చూసారా ఎన్ని ఉన్నాయో. అటు వెళ్ళు.
మనం మేము తెచ్చింది
బూడిద రంగు కాకటైల్. ఇదిగో
ఆరు.
అసలు బావ మీద వచ్చి పిలిచేది పొద్దున్న లేచేది బావ మీద వచ్చేది వెళ్ళి.
ఎరుపు తల చిలుక. ఇవి చాలా ఉన్నాయి కూడా.
मिलता है, मिलता है, आराम से मिलता है।
ఆఫ్రికా బూడిద రంగు చిలక, తెల్ల కాకుట కాకుటు. ఏ ఇది భలే చేస్తుంది. ఆస్ట్రేలియా పసుపు పింఛము చిలుకలు. ఏ అయ్యో అక్కడ ఉన్నాయి. ఎక్లెక్స్ చిలుక, లోరి రెడ్ కలర్లో ఉన్నాయి ఈ చిలుకలు.
మన చేతి మీదకి ఎక్కిస్తారు దీన్ని.
ఇదిగో ఇది ఒకటి, ఆ చివర ఒకటి తెల్లది ఇట్లా ఎక్కుతుంది, కిందకి ఇట్లా దిగుతుంది. అది చూసారా?
थांब ना, इथं फोटो नाही काढला तुम्ही माझा बरोबर. आपण साधे
ఒకటే ఉంది. ఏంది వాకింగ్ చేస్తుంది?
దీని పక్కన పెద్ద పులి ఉంటుంది.
ఆ చెట్టు చెట్టు ప్రదక్షిణాలు చేస్తుంది నోరు తెరుచుకొని.
ఓయ్
నిజంగా నాకు కడుపులు చూడు మట్టి ఎండిపోయి ఉండే.
అదే
అది వదిలిపెడితే హాయ్,
అటు కూడా ఉందా ఇంకా?
ఉమ్, పెద్ద పులి అటు, పెద్ద పులి దాని ముందు
ఏం కనపడుతుంది?
వాకింగ్ చేస్తుంది అమ్మా, వాకింగ్ చేస్తుంది. అయ్యా,
వాళ్ళు అరిసేసరికి అయితే అప్పుడు ఎంత ఉందో తెలుసా? ఏ ఫస్ట్ ఫస్ట్ వచ్చినప్పుడు ఏ ఎంత ఉంది బాయ్?
దాని
అదిగో, అదిగో తిరుగుతా తెల్ల పిల్లలు అదిగో, అదిగో.
టైం అయింది కొనుక్కుంటాను పోయి నువ్వు వెళ్ళు దాంట్లోకి,
ఒరే దాంట్లోకి వెళ్ళాలా?
ఆడికి వెళ్ళు బాయ్.
ఎందుకులే నుంచి కనపడుతుంది.
మీ ఆయన టప్పట్లు కొట్టంగానే పలుకుతున్నాడు.
దగ్గరికి వెళ్ళివే.
మీ ఆయన ఫ్రెండ్ అది.
అమ్ములు కనపడిందా?
ఎందుకు డాడీ వాళ్ళు లోపలికి వెళ్ళారు?
బాగుంది కదా నీలాగా తెల్ల కడతలాగా. ఏం తప్పు పడతారు పిల్లలు?
మైసూర్ శాండల్ ఫస్ట్ సంతూర్, తర్వాత మైసూర్ శాండల్.
ఇదిగో, don't go, don't don't not
ఇప్పుడేం వాడుతున్నా? సింతాల్ వాడుతున్నా.
చింతాలు పడేసి
ఆ, పాపుకుంటాలా
ఆహారం
మెడిమి మే నువ్వు వాడే సోప్ పేరేంది?
మేడిమిక్స్ కదా మీ బాత్రూంలో ఉంది.
ఆ, మేడం.
అన్నమానికో చికెను తింటాను.
ఏడుకొచ్చినాక ఈ అబ్బాయి బాక్స్ వాడుతుంటే దాంతో అది కావాలని
అది మూడు గ్రీన్ కొంటే బ్లూ ఫ్రీ.
బ్లూది వాడేది.
అన్నమాడికోబా తింటావా?
మే అరమాకండి, అది అరుస్తుంది. ఏ మీ సోది ఎక్కడ తర్వాత మాట్లాడుకుంటారు.
ఇందాక అక్కడ దాకా
అందుకే
మనకు స్టార్టింగ్ లో పడింది నాకు. ఇంకా పెద్ద పెద్ద నడిచేటప్పుడు ఓపిక ఆడంత పొట్టపోతుంది అర్థం
అరు అరు.
అసలు ఆ చర్మం అట్లా ఫ్రీగా ఉండదు మామూలుగా.
ఏది?
కదులుదామా?
ఏయోటి వేస్తారు.
తింటావా?
నీ లైఫ్ కూడా పైన.
ఆ, వేస్తారు.
తాగుదావా?
ఆ, సరే ఓకే. ఇంకే?
ఐస్ క్రీమ్ ఇంకొంచెం వెనిలా స్ట్రాబెరీ.
స్ట్రాబెర్రీ.
స్ట్రాబెర్రీ అంట.
స్ట్రాబెర్రీ వద్దా?
నీకు స్ట్రాబ నీకు స్ట్రాబెర్రీ చాక్లెటా?
స్ట్రాబెర్రీ.
అలా అయిద్ది అన్న అన్న.
ఆ, పూరా మిలాదు. ఆ?
హరిత పిలుస్తుంది కదా.
కూర్చోండి, చేస్తున్నారా కంప.
ఆహాహా. మా నైట్ వస్తే భలే ఉండేది కదా మే.
ఆపు.
నైట్ వస్తే భలే ఉండేది కదా.
గెలిటి.